బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే ఎప్పుడెప్పుడు అని ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న స్థానిక సంస్థలకు సంబంధించిన తేదీ అయితే ఖరారు చేసింది. ఇక దానిపై ఇప్పటి వరకు ఉన్న సందిగ్ధతకు కూడా ఒక పులి స్టాప్ పడినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే డిసెంబర్ 2వ వారంలో అయితే స్కెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక డిసెంబర్ ఆఖరులోగా ముందు పంచాయతీ ఎన్నికలు నిర్వహించే విధంగా ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి ఇవాళ కేబినెట్ లో సమావేశం జరిగినట్లుగా తెలుస్తుంది. దీనిపై కీలక నిర్ణయం తీసుకున్నారు మంత్రులందరూ కలిసి. రేవంత్ అధ్యక్షతనైతే ఈ మీటింగ్ జరిగినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 2వ వారంలో స్థానిక సంస్థల ఎన్నికల స్కెడ్యూల్ ఉంటుంది అని పేర్కొంది. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత Local Body Elections ఉంటాయి అని మంత్రివర్గ భేటీ స్పష్టం చేసింది. డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు తెలంగాణ ప్రజాపాలన వారోత్సవాలు జరగనున్నాయి. వారోత్సవాల సమయంలో ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ సహా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. అయితే ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి అని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సర్పంచ్ ఎన్నికల తరువాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలి అని మంత్రివర్గ భేటీలో చర్చించినట్లుగా సమావేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితంతోనే లోకల్ బాడీ ఎలక్షన్లలో పునరావృతం చేయాలి అని congress ప్రభుత్వం ఎదురుచూస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల పదవీ కాలం ముగిసి 20 నెలలు పూర్తయింది. ఇటీవల బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం కూడా తీవ్ర వివాదాస్పదంగా మారింది. మొత్తానికి ఇన్ని రోజుల తర్వాత ఈ నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ఇక వీటిని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది రేవంత్ సర్కార్. దాని మీద కసరత్తు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ముందుగా వారోత్సవాలు జరిపి, ప్రజాపాలన వారోత్సవాలు జరిపి డిసెంబర్ 8, 9 తేదీలో ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కూడా ఏర్పాటు చేయనున్నారు. అనంతరం రెండో వారంలో స్థానిక సంస్థలకు సంబంధించిన స్కెడ్యూల్ విడుదల చేస్తారు. ఇక అనంతరం ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
ఇక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కోర్టు తీర్పు ఏ విధంగా ఉన్నా పార్టీ పరంగా 42% రిజర్వేషన్లను కల్పించాలి అని కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే congress ప్రభుత్వం ప్రకటించిన విధంగానే బీసీలకు 42% రిజర్వేషన్ అనేది చట్టపరంగా కాకపోయినా పార్టీ పరంగా ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నట్లుగా ఉంది. ఈ విధంగా చూసుకుంటే కూడా ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్తోనే ముందుకు వెళ్లే అవకాశం ఉంది. దీంతో ఇప్పటి వరకు ఉన్న వివాదాస్పదమైన వ్యాఖ్యలకైతే తెరపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా 42% బీసీ రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలకైతే congress ప్రభుత్వం వెళుతుంది. ఇచ్చిన మాట ప్రకారం రిజర్వేషను అది చట్టపరంగా లేకపోయినా సరే వాళ్ళ పార్టీ పరంగా అయితే ముందుకు వెళ్ళాలని ఆలోచనలో రేవంత్ సర్కార్ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదల చేసి ఇక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దానికోసం కేటాయింపులు 42% కేటాయింపులకు సంబంధించి కూడా ఆ రిజర్వేషన్కి సంబంధించి కూడా వారి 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 స్థానాల్లో పోటీ చేసే అర్హతనైతే సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది కీలకంగా మారింది. సో నెక్స్ట్ ఈ నిర్ణయం మీదకి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వస్తుందో ఆ తర్వాత ఇక ఎవరెవరైతే ముందుకు వస్తారో, రిజర్వేషన్లు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుంది అనే దాని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి డిసెంబర్ 2వ వారంలో అయితే పూర్తిగా వివరాలు వెలువడే అవకాశం అయితే ఉంటుంది.